Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం బషీరాబాద్ గ్రామంలో ఈ రోజు విశ్వకర్మ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో 6వ వార్షికోత్సవం పురస్కరించుకొని సుప్రభాత సేవతో కార్యక్రమం మొదలుపెట్టారు. తదితర కార్యక్రమాలు మరియు స్వామివారి కళ్యాణము మరియు తదనంతరము అన్నదాన కార్యక్రమం జరిగినది. దీనికి గ్రామాభివృద్ధి కమిటీ మరియు గ్రామ ప్రజలు, విశ్వకర్మ సంఘం అధ్యక్షులు నరేష్, కార్యదర్శి సుమన్, కోశాధికారి లింగయ్య, పెద్ద మనుషులు నరసయ్య, గోవర్ధన్, అనిల్ మరియు సభ్యులు పాల్గొన్నారు.
హరి ఓం. విశ్వకర్మ దశాం పతిస్తనః పశూన్ పాసోస్మానుపాదస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణో అగ్నిర్దశాం పతిస్తనః పశూన్ పాసోస్మానుపాదస్మై నమః. గాయత్రి విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. మన బషీర్వాదు గ్రామంలో నూతనంగా నిర్మించుకున్నటువంటి శ్రీ గోవింద వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయ 6వ వార్షికోత్సవ సందర్భంగా బషీర్వాదు గ్రామంలోని విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో ఈరోజు దేవాలయ 6వ వార్షికోత్సవం పురస్కరించుకొని స్వామివారి దేవాలయంలో ఉదయపూర్వము సుప్రభాత సేవ మరియు తదనంతరము స్వామివారికి మూల విగ్రహాలకు పంచామృత అభిషేక కార్యక్రమాన్ని నిర్వర్తించుకొని మహాగణాధిపతి పూజ, స్వస్తి ఆలయ శుద్ధి కొరకు స్వస్తి పుణ్యాహ వాచన కార్యక్రమాన్ని, అంకురాన్ని ప్రధాన కలశ స్థాపన కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మరికొద్ది నిమిషములలో స్వామివారి పల్లకి సేవ అంటే ఉత్సవమూర్తులను ఆలయ ప్రాంగణంలో ఊరేగింపుకొని కళ్యాణ మండపంకు వీచేసి స్వామివారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతముగా బహిర్వాద గ్రామ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ మన లోక సంక్షేమం కొరకు స్వామివారి లోక కళ్యాణాన్ని కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం జరుగుతుంది.
Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం బషీరాబాద్ గ్రామంలో ఈరోజు విశ్వకర్మ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో 6వ వార్షికోత్సవం పురస్కరించుకొని సుప్రభాత సేవతో కార్యక్రమం మొదలుపెట్టారు. తదితర కార్యక్రమాలు మరియు స్వామివారి కళ్యాణము మరియు తదనంతరము అన్నదాన కార్యక్రమం జరిగినది. దీనికి గ్రామాభివృద్ధి కమిటీ మరియు గ్రామ ప్రజలు, విశ్వకర్మ సంఘం అధ్యక్షులు నరేష్, కార్యదర్శి సుమన్, కోశాధికారి లింగయ్య, పెద్ద మనుషులు నరసయ్య, గోవర్ధన్, అనిల్ మరియు సభ్యులు పాల్గొన్నారు.
అలాగే గ్రామంలోని ప్రజలు పాడి పంట శిశువు పశువులందరూ సంక్షేమార్థం కోసము, లోక కళ్యాణార్థం కోసము విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే గ్రామంలోని ప్రజలందరూ కూడా స్వామివారి యొక్క అన్న ప్రసాదాన్ని కూడా ప్రారంభమై మొత్తం ప్రజలందరూ కూడా అన్నదానాన్ని స్వీకరించి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము.